గోదావరిఖని లక్ష్మీనగర్లో రోడ్ల అభివృద్ధి పనులను కాంగ్రెస్ పార్టీ నేతలు పరిశీలించారు. మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ, లక్ష్మీనగర్ వ్యాపారస్తులకు మార్చి 15 లోపు ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారు. గత 4 రోజులుగా శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనుకునే వారికి ఇది ఒక చెంపపెట్టు వంటిదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ corporator MD Mustafa, corporation BCCL అధ్యక్షుడు గట్ల రమేష్, ఇండ్ల ఓదెలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున దాదాపుగా రెండు వైపులా కలిపి 40 ఫీట్ల వ్యయంతో 40 ఫీట్లతోటి ఈరోజు రోడ్డు ప్రారంభమైంది. ప్రజలందరికీ కూడా లక్ష్మీనగర్ వ్యాపారస్తులకు కూడా ఈరోజు వాగ్దానం చేయడం జరిగింది. మార్చి 15, 20 తారీఖు లోపల ఈ లక్ష్మీనగర్లో ఉన్న రోడ్లన్నీ కూడా వేసి వ్యాపారస్తులకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పినాం. అదే మాదిరిగా గత 4 రోజుల నుంచి యుద్ధ ప్రాతిపదికన లక్ష్మీనగర్లో ఉన్న రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా ప్రారంభించినాం. ఇదంతా ఇప్పుడు ప్రజలు, వ్యాపారులందరూ గమనిస్తూ ఉన్నారు. ఎవరైతే కొంతమంది కావాలని కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇదే చెంపపెట్టు అని చెప్పేసి ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంత బ్రహ్మాండంగా ఇంత క్వాలిటీ తోటి ఇక్కడనే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉండి ఈ రోడ్డు పనులన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉన్నది. కేవలం మార్చి 15 లోపల పూర్తి స్థాయిలో వ్యాపారస్తులకు అందరికీ కూడా ఈ రోడ్డును అందుబాటులోకి తీసుకొస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.